శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక మంగళాశాసనములు చెప్తూ మనము ఈరోజు నిన్నటి పాసురంలో పదవ పాసురం మనం చెప్పుకున్నాం. ఈరోజు పదకొండవ పాసురంలోకి మనము ప్రవేశం చేసాం. ధనుర్మాసం ప్రారంభం చేసుకుని నిన్నటితోటి పది భాగములు అంటే ముప్పై భాగముల పాసురంలో ముప్పై పాసురంలోను పది పాటలు పూర్తి చేసుకుని పదకొండవ పాటలకు మనము ప్రవేశించాము. నిన్నటి పాసురంలో మనకి స్వర్గసుఖములన్నీ కూడా నీవే పొందుతుండేలాగా మాని కృష్ణ పరమాత్మని ముందే పొందినటువంటి సిద్ధోపాయం గల గోపికని మేల్కొల్పినట్టుగా మనం చెప్పుకున్నాము. ఈరోజు గోపిక కూడా విలక్షణమైనటువంటి గోపిక అంటే అతని సోదరులు ఎంతటువంటి బలవంతులో అనేటువంటి విషయాన్ని చెప్తూ తర్వాత ఆమె యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తూ మనకి ఈ పాట చక్కగా ముందుకు సాగుతోంది. ముందుగా ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని తర్వాత పాసురం యొక్క అర్థాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏ వాస్తు భూయః. మనకి పదకొండవ పాట ఆరో గోపికని మేల్కొలుపుతున్నారు ఈ పాటలోను. కత్తుక్కరవై కనంగల్ పలకరందు సెత్తార్ తిలరుచెన్றும் சிறுச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவரகள் பொன்மயிலே போதராய் சுத்தத்து தோழுமார் எல்லாரும் வந்து நின் முத்தம்புகந்து முகில்வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி నీ ఎత్తుకురుంగుం పొరుల్ ఏలోరింబావాయ్. చక్కగా పాడుతున్నారు. కత్తు కరవై కనంగల్ పలకరందు అని చెప్తున్నారు. అంటే ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ గోపికకు ఉండేటువంటి దూడల సంపద ఎంతున్నది, వీళ్ళ సోదరుల దగ్గర ఉండేటువంటి దూడల సంపద అంటే మనకి ఆ దూడలు కూడా ఎలాంటివి అంటే కత్తు కరవై కనంగల్ అంటున్నారు. అంటే లేగ దూడలు ఉండేటువంటి పశు సంపద అది లెక్కల్లో చెప్పకుండా గణాల్లో చెప్పేటువంటిగా అన్నమాట. అంటే గుంపులు గుంపులుగా ఎన్ని అంటే పశువులు విడివిడిగా లెక్కించలేము. ఒక పదేసిన లేకపోతే ఒక ఇరవై ఇంటిలో ఒక్కొక్క గుంపుగా లెక్క చూసుకుని అటువంటి గుంపులు ఎన్ని ఉన్నాయో ఏమన్నా చెప్పడానికి వీలవుతుందేమో అనేటువంటి సంపద, అంత పశు సంపద కలిగినటువంటి గోపికగా మనకి అమ్మ ఈ పాటని మనకి చెప్తున్నారు. వాళ్ళు అతను ఆ గోపిక సోదరులు ఎలాంటి వాళ్ళు అంటే శత్తాల్ తిరంచంద్రం సెరుచుయ్యం అంటే ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద ఏమైనా దాడి చేస్తారేమో అని ముందే వీళ్ళు తెలుసుకుని ఆ శత్రువుల్ని గ్రహించి వాళ్ళ దగ్గరికి వీళ్ళే వెళ్ళి వాళ్ళ యొక్క శత్రువుల యొక్క బలానంతని కూడా నిర్వీర్యం చేస్తారట. అంత బలవంతులైనటువంటి సోదరులు గలదానా అని చెప్పి చెప్తున్నారు. అంటే పశు సంపద ఉండగానే సరిపోదు, ఆ పశువులన్నింటినీ కూడా చక్కగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయగలగాలన్నమాట. అటువంటి శత్తార్ చిరంచం శరుచ్చుయమని చెప్తున్నారు. అంటే శత్రువులను అందరినీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళే వెళ్ళి వాళ్ళని వాళ్ళ యొక్క బలాన్ని అణిచివేస్తారంటే వీళ్ళకి ఎవరు శత్రువులు ఉండకుండా ఉండేటువంటి వారు అని చెప్పి మనకు చెప్తున్నారు. కొత్తమొన్నిల్లాద కోరదం పొర్కొడియే పుత్తరవరగల్ పొన్మైలే పోదరాయ్ అంటున్నారు. ఈ యొక్క గోపిక యొక్క సౌందర్యాన్ని ఇందులో చెప్తున్నారు అన్నమాట. మెరుపు తీగలా ఉంటుంది ఈ అమ్మాయి, అంటే బంగారు తీగ ఎలా ఉంటుందో మెరిసేటువంటి బంగారు తీగ అంతటి సౌందర్యం కలటువంటి గోపిక అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకోటి ఎలా చెప్తున్నారంటే పుత్తరవరగల్ పొన్మైలే పోదరాయ్ అంటున్నారు అన్నమాట. పుట్ట అంటే ఏంటంటే పుట్ట అనమాట. పుట్టలో అటువంటి పాము పడగ విప్పితే ఎలా ఉంటుందో అంటే జగన సౌందర్యం అని చెప్పి స్త్రీలకు జగన సౌందర్యాన్ని వర్ణించడం జరుగుతుందన్నమాట. ఈ అమ్మవా మనకి గో గోదాదేవి అమ్మ మనకి ఏంటంటే ఈ పాటలన్నింటిలో కూడాను చక్కగా పల్లె వాతావరణాన్ని, తర్వాత గోపికల యొక్క అందాన్ని కూడా మనకి కళ్ళ కట్టినట్టుగా చెప్తూ ఉంటుంది. వాటిల్లో అనేక ఉదాహరణలు చెప్పడం జరుగుతుందన్నమాట. పుత్తర వరగల్ పొన్మైలే పోదరా అంటున్నారు. ఒక చుట్ట చుట్టుకున్నటువంటి పాము ఎలాగైతే పడగ విప్పి ఉంటే అప్పుడు నడుము సన్నగా ఉండి నడుము యొక్క క్రింది భాగము విశాలంగా ఉన్నట్లుగా కూడా వర్ణన చేస్తున్నట్లుగా ఈ ఈ అమ్మాయి గోపికని చెప్తున్నారు. అలాగే పొన్మైలే అంటున్నారు. నెమలి యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తున్నారు. నెమలి పురివిప్పితే ఎలా ఉంటుంది అంటే, నెమలి ఎప్పుడు పురివిప్పి నాట్యం చేస్తుంది అంటే మనకి నీలంగా మేఘం కమ్మి ఇదైనప్పుడు మనకి నాట్యం చేస్తుంది. ఆ నెమలి యొక్క కేశ సంపద ఎలా ఉంటుందో ఈ అమ్మాయి యొక్క కేశ సంపద కూడా అంత మెరుస్తూ అంత అందంగా ఎక్కువ కేశ సంపద కలదానా అని చెప్పి అమ్మ మనకి ఈ పాటలో ఈ అమ్మాయిని కీర్తిస్తున్నారు. పుత్తరవరగల్ పున్మైలే పోదరాయి సుత్తత్తు తోజ్మార్ ఎల్లారం మందు నిన్ మొత్తం బొకను ముకిల్వన్ పేర్పాడా అంటున్నారు. ఇక్కడ చూడండి చక్కగా నెమలిని ఎప్పుడైతే చెప్పారో అక్కడ వెంటనే మనకి ముకిల్ వన్నన్ అంటే, ముకిల్ అంటే మేఘం అనమాట, వన్నన్ అంటే రంగు. మేఘం యొక్క రంగు ఎలాగైతే ఉంటుందో ఆ రంగు గలటువంటి శరీరం గల స్వామి ఎవరు అంటే మనకి నీలమేఘ శ్యాముడని మనము చెప్పుకుంటుంటాం, మన కృష్ణ పరమాత్మ అనమాట. మనం ఏం చేస్తామంటే ఆ నీలమేఘ శ్యాముడిని మనం కొలుస్తున్నామని చెప్తున్నారు. అంటే ఏంటంటే మనకి ఇక్కడ నెమలి గురించి వృత్తాంతం చెప్తున్నారు. నెమలి ఎప్పుడు నాట్యం చేస్తుందంటే చక్కటి మేఘాలు కమ్మినప్పుడు, ఇంకా వర్షం ముందు పడుతుంది, కొంచెం సేపట్లో వర్షం పడుతుంది అనగా మేఘములు ఎంత అందంగా ఉంటాయో మనకి. అప్పుడు ఏంటంటే నెమలి తన యొక్క పొరి విప్పిని నాట్యం చేస్తుందన్నమాట. అటువంటి సమయం కోసం నా నెమలి ఎదురు చూస్తూ ఉంటుంది మంచి మేఘాలు ఏర్పడిన తర్వాత. అలాగే ఏంటంటే మనం ఇక్కడ సిత్తాదే పేసాదే సెల్వ పెండాటి నీ ఎత్తు కొరుంగం పొర్లే లోరింపావా అని చెప్పి చెప్తున్నారు మనకి. మొత్తం పుకిలింది ముకిల్ వన్నన్ పేర్పారా అంటున్నారు. అంటే మనకి ముకిల్ వన్నన్ని మేము నీలమేఘ శ్యామని కీర్తిస్తున్నాము, అయినప్పటికీ కూడా సిత్తాదే పేసాదే నువ్వు ఉలకట్లేదు పలకట్లేదు, అందుకని చెప్పి నీవు వెంటనే మాతోటి వచ్చి ఇవన్నీ మేము చెప్తున్నాం కాబట్టి నీ యొక్క అందాన్ని వర్ణించాము, నీ సోదరుల యొక్క బలాన్ని వర్ణించాము, ఇంకెంతకన్నా ఏం కావాలమ్మా, నిన్ను ఇంతగా కీర్తిస్తున్నాం కాబట్టి నీవు కూడా వచ్చి మా గోష్ఠిలో చేరితే మా గోష్ఠికి నీ యొక్క మెరుపు తీగ యొక్క అందం ఎలాగైతే ఉందో మా గోష్ఠి కూడా అంత బంగారం వర్ణంలో అందంగా మనము ముందుకి సాగుతుంది గోష్ఠి అని చెప్పి చెప్తూ అమ్మ మనల్ని ముందుకి తీసుకెళ్తూ రేపు మరో పాటలోకి పన్నెండో పాటలోకి అందులో కూడా పశు సంపదను వర్ణిస్తూను చెప్పడం జరుగుతుంది. కనైతలం కత్తెండ్రమై కన్నుక్కిరంగ అనేటువంటి పాటని మనము రేపు చెప్పుకుందాము. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.